నమస్కారం, SRK news కి స్వాగతం. కులమతాలకు అతీతంగా గుర్తింపు పొందిన లెజెండరీ సింగర్ మహ్మద్ రఫీ 101వ జయంతి సందర్భంగా ఈ నెల 24న మెలోడీస్ ఆఫ్ మహ్మద్ రఫీ పేరుతో పాట కచేరీ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే మహ్మద్ నజీర్ వెల్లడించారు. Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో శుక్రవారం కచేరీకి సంబంధించిన పోస్టర్లను నిర్వాహకులతో కలిసి నజీర్ అహ్మద్ ఆవిష్కరించారు. విజ్ఞాన మందిరంలో 24న సాయంత్రం 5 గంటల నుండి కార్యక్రమం ప్రారంభమవుతుందని చెప్పారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టుకోవడానికి ముఖ్య కారణం, రేపు డిసెంబర్ 24వ తారీఖున ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్లేబ్యాక్ సింగర్గా సినిమా చరిత్రలో మకుటం లేనటువంటి మహారాజుగా ఉన్నటువంటి మొహమ్మద్ రఫీ గారి 101వ జయంతిని పురస్కరించుకొని Guntur చుట్టుపక్కల ప్రాంతాల్లో దశాబ్దాలుగా ఆయన చనిపోయిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా నిత్యం ఆయన స్మరించుకుంటూ ఆయన పాడినటువంటి పాటలను ప్రతిరోజు కూడా వింటూ వేలాది మంది అభిమానులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు. అటువంటి వారి కోరిక మేరకు, వారి సూచనల మేరకు ఈరోజు Guntur నగరంలో రేపు 24వ తారీఖు, డిసెంబర్ 24వ తారీఖున మెలోడీస్ ఆఫ్ మొహమ్మద్ రఫీ గారు పేరుతో 24 సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఒక మంచి సంగీత కచేరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీని వెనుక ఎంపవర్ ఫౌండేషన్ వారి సహకారంతో, సూచనలతో, వారి సౌజన్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ముందుకొచ్చినప్పుడు అనేక మంది పెద్దలు, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం, ఈరోజు సినిమా రంగంలో ఉన్నటువంటి ప్రముఖుల గురించి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మొహమ్మద్ రఫీ గారు కేవలం క్లాసికలే కాకుండా సెమీ క్లాసికల్తో పాటు భారతదేశ ఔన్నత్యాన్ని చాటేటువంటి విధంగా, గొప్పతనాన్ని వివరించేటువంటి విధంగా, కులమతాలకు అతీతంగా అనేక సందర్భాల్లో ఆయన ఇస్లామిక్ సంబంధించినటువంటి నాతులు కానీ, అలాగే అనేక కీర్తనలు కానీ, సిక్కులకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో పాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మత సామరస్యానికి మారు పేరుగున్నటువంటి మొహమ్మద్ రఫీ గారి గుర్తింపును, ఆయన ఖ్యాతిని విశ్వవ్యాప్తంగా మరింత ఉధృతంగా తీసుకుని వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఇది మొదటి సంవత్సరంగా మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని రాబోయేటువంటి ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించి భావితరాలకు ఆయన పాటల ద్వారా ఈ భారతదేశంలో ఐకమత్యాన్ని చాటి చెప్పేటువంటి విధంగా గీతలో ఉన్నటువంటి ఉపదేశాలను, ఖురాన్లో ఉన్నటువంటి ఆయతులను, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలను కూడా అనేక సందర్భాల్లో పాటల ద్వారా ప్రజలకు తీసుకుని వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటి మహోన్నతమైనటువంటి ప్లేబ్యాక్ సింగర్గా ఉన్నటువంటి మొహమ్మద్ రఫీ గారు ఈరోజు భావితరాలకు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తిగా ఆయన చరిత్రను మరొకసారి ప్రతి ఒక్కరిని కూడా స్మరించేటువంటి విధంగా తీసుకుని వెళ్ళాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు డిసెంబర్ 24వ తారీఖున Guntur నగరంలోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గాయకులు అయిన ఇంకా హిందీలోనే కాకుండా తెలుగులో కూడా ఎన్నో మంచి పాటలు పాడినటువంటి మొహమ్మద్ రఫీ గారి 101వ పుట్టినరోజు సందర్భంగా ఎంపవర్ ఫౌండేషన్ వారి సహకారంతో నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో 24వ తారీఖు 6 గంటలకు విజ్ఞాన మందిరంలో పాట కచేరీ జరుగుతుంది. ఆయన యొక్క అభిమానులందరూ కూడా ఇక్కడ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
Guntur నగరంపాలెంలోని సెంట్రల్ జీఎస్టీ కమిషనర్ కార్యాలయం వద్ద శుక్రవారం కాంగ్రెస్ నేతలు సత్యమేవ జయతే పేరిట ప్రదర్శన చేపట్టారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా, రాహుల్ గాంధీపై దాఖలు చేసిన ఛార్జ్ పిటిషన్ ను కోర్టు తిరస్కరించిన నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ నేతలు సుధీర్ బాబు, బిల్లా సునీల్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకు లభిస్తున్న ఆదరణ ఓర్వలేకే బీజేపీ అక్రమ కేసులతో భయపెట్టేందుకు ప్రయత్నిస్తుందన్నారు. ఎవరెన్ని కేసులు కుట్రలు చేసినా గాంధీ కుటుంబం మూలాలను కదపలేరని హెచ్చరించారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, సత్యమేవ జయతే. న్యాయస్థానం ముందు మీ ఆటలు చెల్లవు, న్యాయస్థానం ముందు మీ ఆటలు చెల్లవు చెల్లవు. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం. న్యాయస్థానం ముందు మీ ఆటలు చెల్లవు, ధర్మం అందరికీ ఒకటే.
చెల్లవు చెల్లవు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం. న్యాయస్థానం ముందు అందరం ఒకటే, న్యాయస్థానం ముందు అందరం ఒకటే, ధర్మం అందరికీ ఒకటే. డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం, డౌన్ డౌన్ నరేంద్ర మోడీ.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం, down down NDA ప్రభుత్వం.
Down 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 down.
నశించాలి ఎన్డీఏ వైఖరి, నశించాలి ఎన్డీఏ వైఖరి.
నశించాలి,
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి. అక్రమ కేసులు పెడితే న్యాయస్థానం ఒప్పుకోదు,
ఒప్పుకోదు, ఒప్పుకోదు,
అక్రమ కేసులు మీరు పెడితే న్యాయస్థానం ఒప్పుకోదు.
ఒప్పుకోదు, ఒప్పుకోదు.
మరి ఈరోజు Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ చిలకా విజయ్ కుమార్ గారి అధ్యక్షతన ఏదైతే గాడ్సే వారసత్వంగా వస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అక్రమంగా పెట్టినటువంటి హెడాల్ కేసు మీద కోర్టు తగిన బుద్ధిగా దాన్ని తిరస్కరించడం ఈ రోజున సత్యాన్ని బతికించినట్టుగా Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిఎస్టీ ఆఫీస్ ముందు ఈరోజు సత్యమే జయతే అనే నిరసన కార్యక్రమం మనం చాలా సంతోషంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎక్కడో పుట్టి మరి రాజీవ్ గాంధీ గారిని పెళ్లి చేసుకొని మెట్టునిల్లే తన పుట్టిల్లుగా భావించి ఈ దేశ ప్రజల కోసం భర్త చనిపోయినప్పటికీ అత్తగారు మరణించినప్పటికీ కూడా తన యొక్క సహనాన్ని కోల్పోకుండా ఈ దేశ ప్రజలను వదిలేయకుండా ఈ దేశ ప్రజలకు అండగా నిలబడ్డటువంటి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం. అలాంటి కుటుంబం పైన ఈరోజు గాడ్సే ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ బీజేపీ ప్రభుత్వం ప్రతిరోజు ఒకసారి ఇందిరాగాంధీ గారి గురించి మాట్లాడతారు, ఒకరోజు నెహ్రూ గారి గురించి మాట్లాడతారు. ఈరోజు మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారు అవమానించిన బుద్ధి ఉండాలి బీజేపీ ప్రభుత్వానికి. ఈ దేశం కోసం, స్వతంత్రం కోసం తన జీవితం మొత్తం కూడా జైల్లో గడిపి స్వతంత్రం కోసం ముందుకు వెళ్ళిన వ్యక్తి సత్యం, అహింస సిద్ధాంతాలు తీసుకొని ఈ దేశ ప్రజల కోసం, ఈ సమాజం కోసం పోరాడిన వ్యక్తుల గురించి మీరు నీచంగా మాట్లాడతారా? అసలు ఈ బుద్ధి ఉందా అని నిలదీస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు దగ్గర నుంచి ఎన్ని పథకాలు ప్రవేశపెట్టింది? ఈ రోజు నువ్వు పంపించినటువంటి మొన్న కోవిడ్ తెచ్చిన ఎయిమ్స్ కానీ, డిఆర్డిఏ కానీ, ఐసిడిఆర్ ఎవరు ప్రవేశపెట్టారు? ఈ పథకాలు ఎవరు తీసుకొచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? నువ్వేం చేసావు? అదే అంటే నువ్వు హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఎలక్షన్ల కోసం కులాలు వాడుకున్నావు. నువ్వు ఈ దేశం కోసం, హిందూ ముస్లిం ఐక్యత కోసం గాంధీ గారు నిరంతర పోరాటం చేశావు. నువ్వేం చేసావు? కేవలం కులం కోసం, బీజేపీ ప్రభుత్వం ఓటు కోసం, నువ్వు అధికారం కోసం, అధికారంలో ఉండటం కోసం కేవలం నువ్వు ఎన్ని ఎక్కడ లేని విధానాలు, ఎక్కడ లేని భూతపురాలు మొత్తం ఈరోజు తీసుకొస్తున్నావు. గాంధీ కుటుంబానికి వస్తే నీకు పుట్టగతులు ఉండవు. ముందే చెప్తున్నాం, కూటమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తున్నాం, మీరు కానీ మరోమారు గాంధీ కుటుంబం గురించి కానీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత ఈ దేశంలో మీకు లేరు. త్వరలోనే ఈ దేశ ప్రజలు మీకు బుద్ధి చెప్పే రోజులు ఉన్నాయి. ఈ దేశం నుంచి ఎన్డీఏ కూడా తరిమి కొట్టే రోజులు ఉన్నాయి. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకుంటాము. ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలన్నా ఈ దేశ సింహాసనంపై రాహుల్ గాంధీ గారు మాత్రమే. ఎవరినైనా ఉద్దేశించి మాట్లాడేది కోట్లలో దొంగతనం చేసే అవసరం మాకేంటి? సోనియా గాంధీ గారు ఏం చేస్తావా? తన జీవితం మొత్తం కూడా ఈ దేశం కోసం అంకితం చేసిందావా? 2 సార్లు యూపీఏ 1 యూపీఏ 2లో ప్రధానమంత్రి పదవి వద్దనుకుంది. నువ్వా సోనియా గాంధీ మీద నిందలేసేది? ఆ జ్ఞానం కానీ అర్హత నీకుందా అని సూటిగా ప్రశ్నిస్తాం బీజేపీ ప్రభుత్వాన్ని.
ఒక మెగా ర్యాలీ ఢిల్లీలో నిర్వహించినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆ కార్యక్రమాన్ని చూసిన తర్వాత బీజేపీ నాయకులు, ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ ఏకతాటిపైకి వచ్చి మనం వీళ్ళని ఎలా ఎదుర్కోవాలి అనే నినాదంతో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ బలపడుతుందో దేశంలో, ఆ మరుక్షణమే కాంగ్రెస్ పార్టీని ఎలా ఇబ్బంది పెట్టాలనే తరుణంలో ఈ నేషనల్ హెరాల్డ్ కేసు అనేదాన్ని ఒకటి తీసుకొచ్చి నాయకుల్ని ఇబ్బంది పెట్టి ఇప్పటిదాకా దాదాపు 50 గంటల సేపు రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని నేషనల్ హెరాల్డ్ కేసు నిమిత్తం గంటల కొద్దీ విచారణ జరిపి కస్టడీకి తీసుకొని చేసి ఈ దేశానికి సేవ చేసినటువంటి ఎంతో పెద్ద కుటుంబమైనటువంటి గాంధీ గారి కుటుంబాన్ని వాళ్ళు ఇలా అవమానపరచడం ఇది ఎవరు చరిత్ర కూడా వాళ్ళని క్షమించదు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి కోర్టు బుద్ధి చెప్పింది అనే విధంగా మా మల్లికార్జున ఖర్గే గారు కూడా, మా ఏఐసిసి అధ్యక్షులు కూడా చెప్పారు, ఏది ఒక చెంపపెట్టు లాంటిది ఈ కేసు కొట్టివేత అనేది. కాబట్టి తక్షణమే మోడీ, అమిత్ షా రాజీనామా చేసి వాళ్ళు ఇంకా సర్దుకోవాలని చెప్పి, వాళ్ళు సర్దుకోవాల్సిన టైం వచ్చిందని చెప్పి మల్లికార్జున ఖర్గే గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దేశంలో ఏం జరుగుతుంది, ఎటువంటి రాజకీయాలని చేస్తున్నారు, అభివృద్ధి ఇవన్నీ పక్కన పెట్టి ప్రజల మీద ఆర్థిక భారాన్ని మోపి అభివృద్ధి లేకుండా దేశ ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసి సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని వారి యొక్క విష ప్రచారాన్ని చేస్తూ ప్రజల్ని అగమ్య గోచరంగా వైపు నడిపిస్తూ చేస్తున్నారు. కాబట్టి మీరు మహాత్మా గాంధీ గారికి సంబంధించినటువంటి ఏవైతే రూట్స్ ఉన్నాయో వాటిని మీరు ఎప్పుడూ చెరపలేరు. వన్స్ అవన్నీ లిఖించబడ్డాయి, వాటిని మీరు కాదు కదా, ఆ బ్రహ్మదేవుడు దిగొచ్చినా కూడా గాంధీ గారి వంటి చరిత్రని మార్చలేవు, దాన్ని ఎటువైపు చూసినా కూడా ఏమీ చేయలేరు. కాబట్టి ఈ నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలు కోర్టు కూడా కొట్టేసింది. కాబట్టి దీన్ని బట్టి మళ్ళీ ఇంకా ఇబ్బంది పెట్టడానికి ఇప్పుడు దాకా ఎన్నో స్కాములు జరిగినాయి. మరి 12 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. ఈ 12 సంవత్సరాల అధికారాల్లో మరి యూపీఏ ప్రభుత్వంలో జరిగినటువంటి స్కాముల్లో ఇప్పుడు దాకా ఎన్ని శిక్షలు విధించారు? అంటే మీరు అధికారంలో ఉండి కూడా అటువంటి స్కాముల మీద మీరు కోర్టుల్ని స్పీడప్ చేసి శిక్ష కూడా వేయించలేకపోయారంటే ఆ కోర్టు ఆ కేసుల్లో ఏమీ పస లేదు కాబట్టి ఏమి చేయలేకపోయారు ఇప్పుడు దాకా. అదే పస ఉన్నట్టయితే ఎప్పుడో శిక్షలు వేసి వాళ్ళందరినీ జైలుకి పంపించడం జరిగేది.
సమస్యలు లేని సంతోషకరమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దటమే తన లక్ష్యమని ఎమ్మెల్యే గల్లా మాధవి స్పష్టం చేశారు. శ్రీనివాసరావుపేటలోని క్యాంప్ కార్యాలయంలో శుక్రవారం గల్లా మాధవి నియోజకవర్గ ప్రజల కోసం గ్రీవెన్స్ నిర్వహించారు. అదేవిధంగా పార్టీ నాయకులతో అంతర్గత సమావేశాన్ని ఏర్పాటు చేసి పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో సమస్యలుంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు.
చంద్రబాబు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో ఆ స్టాఫ్ని అక్కడికి పిలిపించుకొని అక్కడ చేసుకుంటాం.
జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి మహాత్మా గాంధీ పేరు తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ Guntur లో ఆందోళన జరిగింది. సిపిఎం నగర శాఖ కొరిటపాడు గాంధీబొమ్మ సెంటర్లో శుక్రవారం ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేసింది. డిమాండ్ ప్రాతిపదికన కాకుండా సప్లై ప్రాతిపదికన పథకం అమలు చేయటం దారుణమని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మండిపడ్డారు. ఉపాధి హామీ పథకానికి కేంద్రం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు ఇవ్వటం సాధ్యం కాదని ఆయన స్పష్టం చేశారు.
ప్రభుత్వ చర్యలను వ్యతిరేక చట్టాన్ని నీరుగార్చే కేంద్రకుండా చేసే విధంగా కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పని హక్కు చట్టంగా కావాలి. పని గ్రామీణ ప్రాంత ప్రజలకు ఉపాధి లేకుండా చేసే కేంద్ర ప్రభుత్వ చర్యలను మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని.
ముంబై సిఐడి అధికారుల పేరుతో బెదిరించి 42 లక్షల నగదును విశ్రాంత ప్రధానోపాధ్యాయుల్ని బ్యాంక్ ఖాతా నుండి కాజేసిన నలుగురు సైబర్ నేరస్తులను కాకుమాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎస్పీ వకుల్ జిందాల్ శుక్రవారం తన డిపిఓలో కేసు వివరాలు వెల్లడించారు. కాకుమాను పోలీస్ స్టేషన్ పరిధిలోని కొమ్మూరు గ్రామానికి చెందిన మంజులరాణి తన ఖాతాలో డబ్బు మాయమైనట్లు గత నెల 7న ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో Visakha Indraprastha hospital director Suresh Naidu commission వస్తుందనే దురాలోచనతో డబ్బులు తన ఖాతాకు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారని, ఈ క్రమంలో సైబర్ నేరానికి పాల్పడిన శ్రీనివాస్, సికర్వార్, స్టీవెన్, మోహన్ అనే నలుగురిని అరెస్ట్ చేసి 50,000 రికవరీ చేశామని, మిగతా నగదును రికవరీ చేయాల్సి ఉందని చెప్పారు.
సో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక డిజిటల్ అరెస్ట్ కేసు సంబంధించి పెట్టాము.
మనకి కాకుమాను పోలీస్ స్టేషన్ పరిధిలో 7th November రోజున ఒక కేసు రిపోర్ట్ అయింది. ఒక retired head master Moparthi Mary Manjula Vani గారు రిపోర్ట్ ఇచ్చారు. ఆమెకు ముంబై సిఐడి నుంచి కాల్ చేస్తున్నారని చెప్పి ఆమె పేరు హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో వచ్చింది, దాంట్లో ఆమెను అరెస్ట్ చేయాల్సి వస్తుంది, ఆమె డిజిటల్ అరెస్ట్ కింద ఉన్నారని చెప్పి ఆమెను 4 రోజులు డిజిటల్ అరెస్ట్ కింద పెట్టి, 5 డేస్ డిజిటల్ అరెస్ట్ కింద పెట్టి ఆమె దగ్గర నుంచి 42 lakhs transfer చేయించడం జరిగింది. సో ఈమె రిపోర్ట్ ఇచ్చినాక కాకుమాను పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 90/25 కింద సెక్షన్స్ 318, 114 BNS, section 66D IT act కింద కేసు నమోదు చేయడం జరిగింది. సో కేసు నమోదు చేసినాక ప్రత్తిపాడు ఇన్స్పెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశారు. సో డిజిటల్ అరెస్ట్ కేసు అంటే చాలా టెక్నికల్ కేసు, చాలా హార్డ్ టు ఇన్వెస్టిగేట్. అయినా కూడా చాలా హార్డ్ వర్క్ చేసి, పర్సిస్టెంట్ ఎఫర్ట్స్ చేసి ముంబై, గుడ్గాం, ఆగ్రా అన్ని చోట్ల తిరిగి ఈ అంతా నెట్వర్క్ బ్రేక్ చేయడం జరిగింది. సో ఈ కేసులో ఏదైతే 42 lakhs ఆమె ట్రాన్స్ఫర్ చేశారో దాంట్లో 22 lakhs ఒక అకౌంట్కి, 20 lakhs ఒక అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయింది. సో దాంట్లో ఎవరి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిందో ఆయన డాక్టర్ మరపు సురేష్ నాయుడు, ఆయన వైజాగ్కి సంబంధించిన ఒక డాక్టర్, ఇంద్రప్రస్థ హాస్పిటల్ ఆయనకి అక్కడ ఉంది. ఆయనకు అక్కడ ఈ హాస్పిటల్ సరిగా నడవడం లేదు, ఆయన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు అండ్ ఆయన బెడ్ మీద కూడా ఉన్నారు. ఈ ఇబ్బందుల వల్ల ఏదో సులభంగా డబ్బు సంపాదిస్తామని ఆశతో ఆయనకి, ఆయన హాస్పిటల్కి ఉన్న ఏదైతే కరెంట్ అకౌంట్ ఉందో ఆ కరెంట్ అకౌంట్ ఆయన మ్యూల్ అకౌంట్ కింద ఇవ్వడం జరిగింది. అంటే ఎవరికైతే ఈ కరెంట్ అకౌంట్ ఉంటుందో, ఎవరికైతే ఈ పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ చేసే పర్మిషన్ ఉంటుందో దాన్ని మనం కరెంట్ అకౌంట్ అంటాము. ఆ కరెంట్ అకౌంట్ పెద్ద పెద్ద ఫర్మ్స్కి, కంపెనీస్కి, హాస్పిటల్స్కి అలా వాళ్ళకి ఉంటుంది. ఆ కరెంట్ అకౌంట్ ఏంటంటే దాంట్లో ఒకే రోజులో కోట్ల ట్రాన్సాక్షన్ కూడా చేయొచ్చు. మనం నార్మల్గా మనకి ఉన్న అకౌంట్ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. సేవింగ్ బ్యాంక్ అకౌంట్లో అంత ట్రాన్సాక్షన్స్కి అలౌడ్ ఉండదు. సో ఈ కరెంట్ అకౌంట్ ఎవరికైతే ఉంటుందో ఆ కరెంట్ అకౌంట్ వాళ్ళు రెంట్ మీద తీసుకుంటారు. సో ఎవరైతే సైబర్ క్రైమ్ చేస్తున్నారో, ఎవరైతే ఈ సైబర్ మోసాలు చేస్తున్నారో వాళ్ళు ఇటువంటి కరెంట్ అకౌంట్స్ను తీసుకొని ఎవరైతే ఆ కరెంట్ అకౌంట్ ఇస్తారో వాళ్ళకి కమిషన్ కింద కొంత 2%, 3% కమిషన్ కింద ఇచ్చి ఆ కరెంట్ అకౌంట్స్ని వాడుకొని, మ్యూల్ అకౌంట్ కింద వాడుకొని, రెంటెడ్ అకౌంట్ కింద వాడుకొని ఏదైతే ఈ సైబర్ మోసాలు, సైబర్ క్రైమ్ చేసి డబ్బు వస్తుందో ఆ డబ్బు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇమీడియట్గా ఆ డబ్బు రాగానే 5 మినిట్స్లో మళ్ళా డబ్బు బయటకి కూడా వెళ్ళిపోతుంది. సో డిఫరెంట్ అకౌంట్స్లోకి వెళ్ళిపోతుంది. ఒక అకౌంట్లోకి వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో 20 లక్షలు ఒక అకౌంట్లోకి వచ్చి ఫర్దర్ ఇంకా 15 అకౌంట్స్లోకి వెళ్ళిపోయింది. సో దానికి ఈ అకౌంట్ ఇచ్చేదానికి వీళ్ళకి కొంత కమిషన్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఈ డాక్టర్ గారు ఉన్నారో ఆ డాక్టర్ గారు ఆయన అకౌంట్ ఇలా మ్యూల్ అకౌంట్ కింద ఇవ్వడం జరిగింది. ఆ అకౌంట్ ఇప్పించేది ఆయనకి తెలిసిన ఇద్దరు, లక్ష్మణ్ హిందూపూర్కి సంబంధించిన లక్ష్మణ్ అనే ఆయన అండ్ నెల్లూరుకి సంబంధించిన మోహన్. సో ఈ లక్ష్మణ్ అండ్ మోహన్ కలిసి డాక్టర్ గారి నుంచి ఈ అకౌంట్ ఇప్పించారు. ఎవరికి ఇప్పించారు? సాయి శ్రీనివాస్, కరే స్టీవన్, వాళ్ళిద్దరూ కాకినాడ సంబంధించిన వాళ్ళు. సో ఈ సాయి శ్రీనివాస్ స్టీవన్ ద్వారా మోహిత్ శిఖర్వార్ అనే ఒక అతను, ఆగ్రా సంబంధించిన అతను, ఎవరైతే ఈ ముఠాగా ఏర్పడి డిజిటల్ అరెస్ట్ సైబర్ క్రైమ్ చేస్తున్నారో ఆ మోహిత్ శిఖర్వార్కి ఇప్పించారు. ఆ మోహిత్ శిఖర్వార్ని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో
క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగలను పురస్కరించుకుని Guntur నార్త్ సెంటర్లోని ఆర్ఎస్ బ్రదర్స్ అద్భుతమైన ఆఫర్లతో కస్టమర్లకు స్వాగతం పలుకుతుంది. ఆఫర్లను సద్వినియోగం చేసుకునేందుకు ఈ క్రమంలో కస్టమర్లు క్యూ కడుతున్నారు. అన్ని విభాగాల్లో 1+1, 1+2 ఆఫర్లను అందిస్తున్నామని షోరూమ్ మేనేజర్ రామిరెడ్డి తెలిపారు. తాము అందిస్తున్న అద్భుతమైన ఆఫర్లను అందిపుచ్చుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
Guntur నగర పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి శుభాకాంక్షలు. అలానే మనకి ఇప్పుడు ఫెస్టివల్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్క సెక్షన్లో కూడా శారీస్ మీద కావచ్చు, డ్రెస్సెస్ మీద కావచ్చు, ఉమెన్స్ వేర్ కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, కిడ్స్ వేర్ కావచ్చు, అలా ప్రతి సెక్షన్లో కూడా ఆఫర్లు స్టార్ట్ అయిపోయినాయి. శారీస్లో ప్రత్యేకంగా buy one get one saris, 50% saris, 40% వరకు శారీస్ ఉన్నాయి. అలానే డ్రెస్సెస్లో కూడా 3 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా బై 3 కాంబోలో పెట్టున్నాము. ఎల్లి వెస్ట్ను కూడా 2 పీసెస్ 50% వరకు ఆఫర్లు ఉన్నాయి. మెన్స్ వేర్కి వచ్చేసరికి బ్రాండెడ్స్లో కూడా అప్ టు 50% వరకు ఆఫర్స్ ఉన్నాయి. ఈ కిడ్స్ వేర్లో కూడా 500 4 పీసెస్, 1000 3 పీసెస్, ఈ విధంగా ప్రతి ఒక్క ఐటెం మీద కూడా ఆఫర్లని పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని నగర ప్రజలంతా కూడా సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాము.
శారీస్ పై 10, 20, 30% ఆఫర్లు అందిస్తున్నట్లు Guntur లాలాపేటలోని South India shopping mall manager Guntupalli Sambasivarao వెల్లడించారు. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల వేళ కస్టమర్ల కోసం ప్రతి ఏడాది మాదిరిగానే ఈసారి కూడా ఆఫర్లు తీసుకొచ్చామని తెలిపారు. కిడ్స్ వేర్, ఎథ్నిక్ వేర్ పై ప్రత్యేక ఆఫర్లు, అదేవిధంగా బ్రాండెడ్ వస్త్రాలపై కూడా ప్రత్యేకంగా 1+1 ఆఫర్లు అందిస్తున్నామని, ఈ ఆఫర్లు సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అసిస్టెంట్ మేనేజర్ పవన్ కుమార్, సూపర్వైజర్లు పాల్గొన్నారు.
ఫస్ట్గా మా కస్టమర్ ప్రేక్షకులందరికీ, కస్టమర్ దేవుళ్ళందరికీ Christmas, new year and Sankranti శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం కూడా మన షాపులో మంచి ఆఫర్లు పెట్టారు. సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ సందర్భంగా మన షాపులో మంచి ఆఫర్స్ ఉన్నాయండి. శారీస్ మీద 10, 20, 30, 40% వరకు ఆఫర్స్ కలవు. అదేవిధంగా పట్టు శారీస్ మీద కూడా ఆఫర్స్ ఇస్తున్నారండి. మెయిన్ ఫెస్టివల్ అంటే కిడ్స్ అండ్ లేడీస్ వేర్ మీద కూడా మనం ఆఫర్స్ ఇవ్వడం జరిగింది. అట్లానే ఎథనిక్ వేర్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి. బ్రాండ్ వస్త్రాల మీద, మెన్స్ వేర్ బ్రాండ్ మీద కూడా, అన్ని వస్త్రాల మీద కూడా మంచి ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. 1+1 ఆఫర్స్ కూడా కలవండి. అదేవిధంగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలని మా కస్టమర్ దేవుళ్ళను కోరుచున్నాము.
350 రూపాయలతో ఒక చీర కొంటే 9 రూపాయలకే మరో చీరను అందిస్తూ కస్టమర్ల ఆదరాభిమానాలు అందుకుంటుంది Guntur బ్రాడీపేటలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్. అద్భుతమైన ఆఫర్ల ప్రకటనతో కస్టమర్లు బార్లు క్యూ కడుతున్నారు. ఈ క్రమంలో షోరూమ్ మేనేజర్ బాలాజీ మాట్లాడుతూ ఒక్క చీరపై 10%, రెండు చీరలపై 20%, ఇలా చీరలు పెరిగే కొద్దీ 10% డిస్కౌంట్ ఉంటుందని అన్నారు. 3,995 రూపాయలతో ఒక చీర కొనుగోలు చేస్తే 39 రూపాయలకు మరో చీర ఇవ్వటం జరుగుతుందని అన్నారు. మేనేజర్ సతీష్, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur ప్రజలకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుంచి క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు Guntur ప్రజలందరూ కూడా మా ఆఫర్లను వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నామండి. South India shopping mall special offers అన్నీ ప్రకటించారు. స్పెషల్ ఆఫర్స్ అన్నీ కూడా ఏంటంటే పట్టు చీరల దగ్గరికి వచ్చేటప్పటికి 3,999 రూపాయలకి సెకండ్ శారీ 39 రూపాయలుగా ఉంటుందండి. అలాగే 4,999 రూపాయలు పట్టు శారీ కొంటే సెకండ్ శారీ 49 రూపాయలకండి. అలాగే ఫ్యాన్సీ శారీస్లో కూడా 395 నుంచి 600 రూపాయల దాకా ఉంటుందండి. సెకండ్ శారీ దగ్గరికి వచ్చేటప్పటికి 9 రూపాయలు ఉంటుందండి. ఈ అవకాశాన్ని Guntur ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే కిడ్స్ కానీ మెన్స్ కానీ అన్నీ కూడా స్పెషల్ ఆఫర్స్ అన్నీ ఉన్నాయి. ఈ స్పెషల్ ఆఫర్స్ని Guntur ప్రజలందరూ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి విచ్చేసి పండగ సందర్భంగా అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్ కలుద్దాం. నమస్కారం.